శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. ఓం నమ శివాయ. ఓం శుభంకర్యై నమః. శివరాత్రి రోజున పుణ్యస్త్రీలు మాంగళ్య బలము కోసము చేసుకునేటువంటి ఒక సమయం ఉంది, అభిషేక సమయం. ఇది మనము చాలా చరిత్రలో చదువుకుంటాం, కానీ మనకు గుర్తుండదు. ప్రతి చరిత్రలో కూడా అమ్మవారు ప్రదోషకాలమునందున అభిషేకాన్ని చేశారు అని చెప్పి శివపురాణంలో కూడా మనం చదివాం. పార్వతీదేవి ప్రదోషకాలములో ఈశ్వరుడికి అభిషేకం చేసి అమ్మవారు శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందింది. శివుడు కనిపించకపోయిన సమయమునందున ఆయన కోసమే అభిషేకం చేసి ఆయన ప్రత్యక్షమయ్యేటట్టు చేసింది. మాంగళ్య బలాన్ని దృఢత్వం చేసుకుంది. కాబట్టి ప్రదోషకాలములో ఏ పుణ్యస్త్రీ అయితే అభిషేకం చేస్తుందో అటువంటి వారికి మంగళకరమైనటువంటి అనుగ్రహముతో పాటుగా సౌభాగ్యం యావజ్జీవం ఉంటుంది. వారు ఉన్నంతకాలము కూడా మాంగళ్య బలముతో జీవనాన్ని గడుపుతారు. అంటే అల్లా తప్పక విషయం కాదండి. భర్త ఉండటము వేరు, ఆ భర్తకి ఆరోగ్యముగా ఉండటం వేరు. ఆ భర్త నిరంతరము తన పని తను చేసుకుంటూ భార్యకి సహకరిస్తూ ఉండటం వేరు. ఇటువంటి జీవన విధానాలకి శివరాత్రి ప్రదోషకాల అభిషేకము పుణ్యస్త్రీలు ఎవరు చేసినా సరే చాలా మంచిది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ శుభంకర్యై నమః.